గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో పోచమ్మ బోనాలను వైభవంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ముందు నూతనంగా నిర్మించిన ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలలో భాగంగా ఆదివారం నుండి బోనాల జాతర ప్రారంభమైంది. ఈ క్రమంలో మొదటి రోజున పారిశ్రామిక ప్రాంతంలోని గౌడ కులస్తులందరూ పోచమ్మ బోనాలతో డప్పు చప్పుళ్ల మధ్య ప్రదర్శనగా పోచమ్మ ఆలయానికి తరలివచ్చారు. అమ్మవారికి బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గౌడ కులస్తులు చేపట్టిన బోనాల ఉత్సవంతో నగర వ్యాప్తంగా ఆధ్యాత్మిక సందడి నెలకొంది.
దై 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 ధరణిలో బద్దిపోచమ్మ సూరావరులంతా నిన్ను చేరిరమ్మా. తల్లి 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 దేవతి తమ్ముళ్ళమమ్మ మావి పూజలే గైకొంటివమ్మా. మాతా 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 రక్షించు వేగముగా పక్షపాతము లేక అంకలేని గొర్రెలను హద్దు మీరా కోసి కష్టాలు అన్ని నీవు కడతేర్చు మా తల్లి. తరణిలో బద్దిపోచమ్మ సూరా వరులంతా నిన్ను చేరిరమ్మా. దేవి అక్కక్కక్కక్క బోనాలు గండ దీపాలు నీకు నచ్చిన పొర్లు దండాలు. బోనాలు గండ దీపాలు నీకు నచ్చిన పొర్లు దండాలు. వెయ్యి కన్నుల కుండలో యమ్మ నీకు యాపాకు రెల్లలో యమ్మ. కన్నుల కుండలో యమ్మ అబ్బా యాపాకు రెల్లలో యమ్మ. పొర్లు దండాలు పచ్చనాప కొమ్మలు మంచి పొర్లు దండాలు పచ్చనాప కొమ్మలు మంచి. పొగడ పూల దండ నీకు పొందుగా తెచ్చినాము. పూల దండ నీకు పొందుగా తెచ్చినాము. ఇష్టమైన దేవి నీకు నిష్టతోని తెచ్చినాము. ధరణిలో బద్దిపోచమ్మ సూర వరులంతా నిన్ను చేరిరమ్మా. పోసు ఏయ్ ఆహా ఏయ్ ఏ బల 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 బెల్లపు శాఖలోయమ్మ నీకు కటకు కుండలోయమ్మ. బెల్లపు శాఖలోయమ్మ నీకు కటకు కుండలోయమ్మ. అర్ర కావడి కట్టెలోయమ్మ, నీకు తెల్లగల్లు బిందిలోయమ్మ. కావడి కట్టెలోయమ్మ, నీకు తెల్లగల్లు బిందిలోయమ్మ. ఏయ్ ఊరును కాపాడే మా ఊర బోసువో, ఊరును కాపాడే మా ఊర బోసువో. అర్ర బండల్ల ఒదిగిన మా బద్ది పోసువో, బండల్ల ఒదిగిన మా బద్ది పోసువో. ఎన్నెన్నో లోకాలు పూనిన దేవివో, ధరణిలో బద్ది పోచమ్మ, సూర వరులంతా నిన్ను చేరిరమ్మా. డడ్డనక డడ్డనక కరకాయి డప్పులోయమ్మ, నీకు పంబాయి నాదులోయమ్మ. కరకాయి డప్పులోయమ్మ, నీకు పంబాయి నాదులోయమ్మ. అగో వన్నెల్ల రథాలోయమ్మ, నీకు గంటెల్ల పొన్నులోయమ్మ. వన్నెల్ల రథాలోయమ్మ, నీకు గంటెల్ల పొన్నులోయమ్మ. ఏయ్ శివునికి ఇష్టమైన శివకంఠమాలలో, శివునికి ఇష్టమైన శివకంఠమాలలు, ఎదురుంచి నల్లాని ఎనుపోతులను ఎత్తి, ఎదురుంచి నల్లాని ఎనుపోతులను ఎత్తి, ప్రార్థించు నిత్యము బాగుగా ఉంచమాని ధరణిలో బద్దిపోచమ్మ, సూర వరులంతా నిన్ను చేరిరమ్మా. దై దై.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడా బతి పోషమ్మ. ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడా బతి పోషమ్మ. ఓంకాలివే మాంకాలివే ఆదిశక్తివే అమ్మవారివే. హా అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ. ఏ గిర్రా గిర్రా తిరిగినవమ్మ, గిరికరాల బండెక్కినవమ్మ, ఆడుతూ పాడుతూ వచ్చినవమ్మ, హైదరాబాదుల వచ్చినవమ్మ. అర్రే మంచి మంచి రాజుల వట్టి మదాన మత్తులు తీసినవమ్మ, పాపాత్ములను వట్టినవమ్మ, పట్టుక రక్తం దాగినవమ్మ.